హాయ్ హలో నమస్తే friends, welcome to my YouTube channel Poojitha at the rate Ushe. ఈరోజైతే మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో పాలు లేకపోయినా అప్పటికప్పుడు చాలా ఈజీ మెథడ్లో నేను చెప్పిన విధంగా ఇలా వాళ్ళకి టీ అయితే చేసి పెట్టేసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం ఒక బౌల్ తీసుకొని దాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని అది కొంచెం ఉడికే వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఐదారు పుదీనా రెమ్మల్ని తీసుకొని వాటిని ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పుదీనా వల్ల మన హెల్త్ అనేది హీట్కి గురి కాకుండా మనకైతే దగ్గు జలుబు అలాంటివి రాకుండా చూస్తుంది ఫ్రెండ్స్. ఈ పుదీనా వల్ల ఎన్నో లాభాలైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పుదీనా రెమ్మలని హీట్ అవుతున్న వాటర్లో నాలుగైదు రెమ్మలనైతే మనం వేసుకొని ఈ నీళ్లను మరిగే వరకు వెయిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అందులోనే అల్లంని నీట్గా శుభ్రంగా కడిగేశాక వాటిని ఇలా కొంచెం లైట్గా చా పచ్చాగా దంచుకొని ఉడుకుతున్న ఈ వాటర్లో అయితే మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత టూ త్రీ టేబుల్ స్పూన్ల మనము టీ పొడిని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా మరిగే వరకు మనమైతే వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఈ ఇక్కడైతే నేను ఫోర్ టేబుల్ స్పూన్ల పొడినైతే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనివల్ల మనకు చాలా ఈజీగా మనము టీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం అందులోనే ఫైవ్ టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా అదే క్వాంటిటీలో చేసుకోవడం వల్ల ఈ టీ అనేది పర్ఫెక్ట్గా చిక్కని రుచితో రంగుతో మనకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఆ టీ పొడి అనేది సలసల మరిగాక మొత్తం ఈ కలర్లో వచ్చేసాక మనం ఒక బౌల్ తీసుకొని అందులో మనకైతే షాపులో ఈ మిల్క్ పౌడర్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. దీన్ని కాస్ట్ అయితే ఒకటి each one ten rupees friends. దీన్ని మనము ఒక టెన్ వరకు తీసుకొని ఇంట్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని వలన మనకైతే పాలు లేకపోయినా అప్పటికప్పుడు మన ఇంట్లో చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఇలా అయితే వాళ్ళకు టీ అయితే చేసి పెట్టేయచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ టీ పొడిని ఈ బౌల్లో తీసుకొని అందులో ఒక లిటిల్ బిట్ వాటర్ని అయితే తీసుకొని మొత్తం కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఉండలనేటివి లేకుండా మంచిగా కలిపేశాక ఈ టీ పౌడర్ని అయితే మనము ఆ డికాషన్లో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కలుపుతున్నానో మీరు కూడా అదే విధంగా చేసుకోండి ఫ్రెండ్స్ ఇంట్లో. దీనివల్ల హెల్త్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఈ డికాషన్ ఈ కలర్లో వచ్చేసాక మనం ఇందులో కలుపుకున్న ఈ మిల్క్ పౌడర్ని అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా అయితే నేను కలుపుతున్నానో సేమ్ టు సేమ్ ఇలా కలుపుకోవడం వలన చాయ్ అనేది చాలా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లాస్ట్కి టీ మొత్తం ఇలా మొత్తం మరగాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మరిగాక మనము ఒక టూ త్రీ పొంగులు వచ్చే వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా పొంగులు వచ్చాక ఇలా ఛాయ్ని కలపాలి ఫ్రెండ్స్. ఈ ఛాయ్ని అయితే ఎంత మంచిగా కలిపితే అంత పర్ఫెక్ట్గా టీ అనేది అంత టేస్టీగా అయితే మనకు రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం ఈ ప్రాసెస్లో మనం ఎక్కువగా టీని కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఉంటేనే ఛాయ్ అనేది ఆ టీ పౌడర్తో కలిసి చాలా టేస్టీగా చిక్కటి రంగుతో వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నాలుగైదు పొంగులు వచ్చేసాక ఆ తర్వాత ఒక కప్పు బౌల్ని తీసుకొని తీసుకొని అందులో మన ప్రిపేర్ అయిపోయిన ఈ టీని అయితే అందులో చల్లేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఛాయ్ అయితే ఇక్కడ పర్ఫెక్ట్గా అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా చుట్టాలు వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా పాలు లేకపోయినా ఇలా పాల పౌడర్ తోటి చాలా ఈజీ మెథడ్లో ఈ ఈజీ రెసిపీని అయితే చేసుకొని టేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి అయితే సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ బంజారా స్పెషల్ అయినటువంటి కాడో మసాలా రెసిపీ అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే చూడకపోతే దాన్ని చూసేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత బంజారాలో the most powerful festival Sheetla పండగ టోటల్ పూర్తి వీడియో అది ఎలా చేసుకుంటారో కూడా అప్లోడ్ చేశాను. ఆ తర్వాత జొన్న రొట్టెలు కూడా ఎలా చేయాలి, ఈ జొన్న రొట్టెలు అనేటివి తినడం వలన మనకు అన్ని హెల్త్ చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సోరకాయతో పిండి ఎలా చేయాలో కూడా నేను పూర్తిగా వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూసి లైక్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్.